రైతులకు ఏ ప్రభుత్వం వచ్చినా మేలు చేయాలి, రైతులకు సంబంధించిన పథకాలు అందించడంలో తీవ్ర కసరత్తే చేయాలి. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సర్కారు మాత్రమే రైతులను ఆదుకుంది, ప్రస్తుత ప్రభుత్వం ఆ పని చేయలేకపోతోంది అనేది తాజాగా తెర మీద తీసుకొస్తుంది వైఎస్ఆర్సీపీ. ఇందులో ప్రధానంగా అంటే వైఎస్ Jagan ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి, సాధించిన పురోగతిని ఆర్థిక సర్వే ప్రత్యేకంగా ప్రస్తావించట. అందులో ఆ ప్రస్తావనలో ముఖ్య అంశాలు పరిశీలిస్తే 2018-19లో 150 లక్షల టన్నులున్న ఆహార పంటల దిగుబడులు 2019లో రికార్డు స్థాయిలో 175 లక్షల టన్నులకు పెరిగాయి. 2019-24 మధ్య సగటున 161.20 లక్షల టన్నుల దిగుబడులు నమోదయ్యాయి. ఉద్యాన వన పంటలు సాగు విస్తీర్ణం 45.59 లక్షల ఎకరాలకు పెరగ్గా 2023-24లో రికార్డు స్థాయిలో 365.92 లక్షల టన్నుల దిగుబడులు వచ్చాయి. నేషనల్ ఆయిల్ ఫామ్ మిషన్లో 2023-24లో రికార్డు స్థాయిలో 2.27 లక్షల హెక్టార్లలో సాగు ద్వారా 17.63 లక్షల టన్నుల దిగుబడులు నమోదయ్యాయి. 2023-24లో 2548.74 లక్షల గుడ్ల ఉత్పత్తితో ఏపీ నెంబర్ 1గా నిలవగా మాంసం అంటే 10.68 లక్షల టన్నులు ఉత్పత్తిలో 5వ స్థానం, పాలు 139.94 లక్షల టన్నుల ఉత్పత్తిలో 7వ స్థానంలో ఉంది. ఇలాగ అంటే ఆర్బీకేలు ఏర్పాటు చేయడం కూడా ఒక వినూత్న మార్పు తీసుకొచ్చినాయి. అలాగే ఏఐఎఫ్ ద్వారా మౌలిక వసతులు కూడా కల్పించారు. వ్యవసాయ మౌలిక వస్తువుల మౌలిక సదుపాయాల నిధి ఏఐఎఫ్ ద్వారా 2024, 22-24 మధ్య గ్రామ స్థాయిలో ఆర్బీకేలకే అనుబంధంగా 16,000 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పనకు కూడా పెద్దపీట వేశారు. ప్రధానంగా సిహెచ్సిల ద్వారా వ్యవసాయ యాంత్రీకరణ ప్రోత్సాహం, రికార్డు స్థాయిలో 2019-20లో 175 లక్షల టన్నుల దిగుబడులు వచ్చాయి అనేది. అయితే దీన్ని ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం అంగీకరిస్తుందా ఈ లెక్కలంటే ఖచ్చితంగా అంగీకరించదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు అని చెప్తున్నారు. కానీ రైతులకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, ప్రజల జీవనానికి సంబంధించి, వాళ్ళ జీవన శైలికి సంబంధించి వచ్చిన అభివృద్ధిని ఎవరు పట్టించుకోవట్లేదు. జరిగిన అంటే జీవన శైలిలో వచ్చిన మార్పులను ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఆ వ్యత్యాసం అయితే కనిపిస్తోంది అనేది ఈ సర్వే చెప్తుందట.